ఆంధ్రప్రదేశ్ CMగా నాలుగోసారి ప్రమాణ స్వీకారం చేయబోతున్న శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి శుభాకాంక్షలు. అలాగే శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి శుభాకాంక్షలు. అలాగే శ్రీ నారా లోకేష్ గారికి శుభాకాంక్షలు. అలాగే మా విశాఖపట్నం ఎంపీ శ్రీ భరత్ గారికి శుభాకాంక్షలు. అలాగే ఆంధ్రాలో టాప్ మెజారిటీతో దూసుకుపోయిన శ్రీ పల్లా శ్రీనివాసరావు గారు స్టేట్ ఫస్ట్, ఆయనకి శుభాకాంక్షలు. అలాగే పేరు పేరున 164 మందికి శుభాకాంక్షలు మరియు 21 మంది ఎంపీలకి శుభాకాంక్షలు. ఇలా చెప్తూ ఉంటే ఎంతో సంతోషంగా, ఎంతో ఆనందంగా ఉంది. ఎందుకంటే ఏ పార్టీని అభిమానిస్తే ఆ పార్టీ కార్యకర్తకి ఆనందం ఉంటుంది, అది కామన్. అటు వైసీపీ కావచ్చు, ఇటు టీడీపీ కావచ్చు, ఏ పార్టీ కార్యకర్త అయినా ఆ పార్టీ మంచి స్థాయిలో ఉన్నప్పుడు వారికి ఆనందంగా ఉంటుంది. ఆ భావోద్వేగం లెక్కే వేరు, అంతేనా? అయితే ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి పదంలోకి దూసుకెళ్ళగలిగిన వాడివి నువ్వే స్వామి చంద్రబాబు నాయుడు గారు, నువ్వే. ఎందుకంటే నీ బుర్రలో ఆ గుజ్జు ఏ జన్మపుణ్యమో భగవంతుడు గట్టిగా ఇచ్చాడు. కూర్చొని తిప్పగలవు చక్రాన్ని, అంతటి సామర్థ్యం గల ప్రభువు నువ్వు. అయితే 5 సంవత్సరాలు దురదృష్టవశాత్తు ఆంధ్ర ప్రజలు నిన్ను దూరం చేసుకున్నారు. దాన్ని ఎవరేం చేయలేం, కాలంలో వచ్చే మార్పులు అవి. అలాగే ప్రకృతిలో మంచి అనేది జరిగేటప్పుడు ఫస్ట్ కొద్దిగా కష్టాన్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. ఆ కష్టమే 5 సంవత్సరాల సమయం. ఓకే, అయిపోయింది. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి అని చెయ్యెత్తి చూపించావు, thank you. అలాగే విశాఖపట్నాన్ని ఆర్థిక రాజధానిగా చేస్తాను అంటే ప్రత్యేకమైన సిటీగా తయారు చేస్తాను అన్నావు. నువ్వు చెప్తే అయిపోద్ది స్వామి, ఎందుకంటే ఆ రోజు హైదరాబాద్ని అలాగే చేసావు, ఈరోజు విశాఖపట్నాన్ని అలాగే చెయ్యగల దమ్ము, ధైర్యం, తెలివి, అండ దండ అన్నీ ఉన్నాయి నీకు. ఈరోజు చంద్రుడు ఒకడే కాదు, పవనుడు కూడా పక్కనే ఉన్నాడు. దూసుకుపోతారు మీరు. అందువల్ల అందులో అతిశయోక్తి ఏమీ లేదు. అలాగే ఆంధ్రప్రదేశ్లో దయచేసి మీరు మర్చిపోయారో గుర్తుందో నాకు తెలియదు, 100 రోజుల్లో గంజాయి మీద ఉక్కుపాదం పెడతామన్నారు. గంజాయి లేకుండా చేయండి ఆంధ్రప్రదేశ్లో. ఎందుకంటే పిల్లలకి మంచి చదువు, మంచి ఉద్యోగం, మంచి భవిష్యత్తు కావాలే తప్ప గంజాయి, డ్రగ్స్ కాదు. ఆంధ్రప్రదేశ్ ఒక తులసి మొక్కలా తయారు చేయండి ఆంధ్రప్రదేశ్ని.
ఈరోజు నేను ప్రమాణ స్వీకార కార్యక్రమానికి కొన్ని కారణాల వల్ల రాలేకపోయాను. చాలా బాధగా ఉంది. ఎంత బాధగా ఉందో చెప్పలేను. దానికి మాటలు లేవు. ఏ కవి రాయలేదు దానికి మాటలు. అంత బాధగా ఉంది. కానీ నేను అక్కడే ఉన్నట్టు ఫీల్ అవుతున్నాను. నేను ఆ 1,00,000 దాటి జనాల్లో మధ్యలో కూర్చున్నట్టు ఫీల్ అవుతున్నాను. టీవీ చూస్తుంటే ఒళ్ళు గగురు పొడుస్తుంది, ఆనందంతో గంతులేస్తుంది. ఇంకా ఏం చెప్పాలి, ఎలా చెప్పాలి? అభివృద్ధిని ఎలా చేస్తావో ఈ రెండు కళ్ళతో చూస్తూ ఉంటాం మేము. ప్రమాణ స్వీకారానికి ముందే అమరావతి రోడ్లని తలతల మెరిసేలా చేస్తావు. జంగిల్ క్లియరెన్స్ పెట్టావు 94 జేసీబీలతో. ఇంకా ఎంతమంది వస్తారో రండి, బిల్లు మేము ఇస్తాం, బిల్లు పెట్టుకోండి, డబ్బులు ఇచ్చేస్తాం, రండి, కథలు రండి అని చెప్పారు. వస్తున్నారు, వస్తారు, క్లియరెన్స్ అయిపోద్ది. ఈరోజు బయట దేశాల నుంచి కానీ బయట రాష్ట్రాల నుంచి కానీ ఆంధ్రప్రదేశ్ రావడానికి కారణాలు ఏంటో చెప్పమంటారా? ఎవరైనా బయట దేశం నుంచి కానీ బయట రాష్ట్రం నుంచి కానీ ఆంధ్రప్రదేశ్ని చూడడానికి రావాలనుకుంటే ఫస్ట్ అమరావతి, తర్వాత విశాఖపట్నం, తర్వాత పిఠాపురం. ఈ మూడింటిని చూడడానికి జనాలు ఖచ్చితంగా వస్తారు. నాకు భవిష్యత్తు నేను చూస్తాను, నాకు అర్థమైపోయింది. చంద్రబాబు నాయుడు గారికి ప్రకృతి సహకరించి, భగవంతుడు ఆశీర్వదించి, ప్రజలు జేజేల నుంచి ఆయనకి ఆయుష్ పెరగాలని, ఇదే దూకుడుతో, ఇదే ఉత్సాహంతో, ఇదే మెరుపు వేగంతో కొనసాగాలని నేను మనసా వాచ ఆ ప్రకృతిని, ఆ భగవంతుని కోరుకుంటున్నాను. ఎందుకంటే వజ్రం ఎప్పుడు వజ్రమే. మీ విలువ మాకు తెలుసు. చాలామందికి తెలియకపోవచ్చు, సారీ చాలామంది కాదు, కొంతమందికి తెలియకపోవచ్చు, వాళ్ళు కూడా తెలుసుకుంటారు. ప్రేమ అన్నింటినీ నేర్పుతుంది. శత్రుత్వం మనిషిని మాయ చేస్తే ప్రేమ మనిషిని మేల్కొల్పుతుంది, అన్నింటినీ నేర్పుతుంది ప్రేమ. అలాగే నువ్వు ప్రేమించగలవు, ఆ ప్రేమను మేము పొందగలం. Thank you. Bhuvaneswaramma గారు చెప్తున్నారు, చంద్రబాబు నాయుడు గురించి ఎన్నో మాటలు అన్నారు. చంద్రబాబు నాయుడు గురించి ఏం తెలుసు మీకు? నారా లోకేష్ కంటే టాప్ మైండ్తో ఉంటారు ఆయన, ఎప్పుడు టాప్ ఎనర్జీతో ఉంటారు అని. చూడు, ఆవిడ కొడుకుతోనే పోల్చింది, వేరే వాళ్ళతో పోల్చలేదు. అది వాళ్ళ నారావారి సంస్కారం. అలా పలానా వాళ్ళకంటే గొప్పోడు, పలానా వాళ్ళకంటే గొప్పోడు అనలేదు ఆ మహాతల్లి. కొడుకు కంటే ఎనర్జెటిక్గా ఉంటారు, బ్రెయిన్ షార్ప్, మెరుపు వేగంతో దూసుకెళ్తారని చెప్పింది. ధన్యవాదాలమ్మా.
అలాగే శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి గురించి ఎంత మాట్లాడినా తక్కువే అవుతుంది. స్వామి, నువ్వు ఏం పుస్తకాలు చదివావో మాకు తెలియదు, ఎంత ధ్యానం చేసి ఈ శక్తిని పొందావో మాకు తెలియదు, అసలు ఏం చేసావో మాకు తెలియదు. ఒకప్పటి పవన్ కళ్యాణ్కి ఇప్పటి పవన్ కళ్యాణ్కి ఆవేశపరుడికి ఋషికి ఉన్నంత తేడా వచ్చేసింది. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, గ్యాంగ్ లీడర్ సినిమా చూసినప్పుడు చిరంజీవి చిన్న కొడుకుగా నటించినప్పుడు చిన్న కొడుకు ఇంటిని నిలబెడతాడు, ఇంటికి ముందుకు తీసుకెళ్తాడు అని చూపించాడు చిరంజీవి మీ అన్నయ్య. ఈరోజు అలాగే చిన్న కొడుకుగా, ఆంధ్రప్రదేశ్కి చిన్న కొడుకుగా మారిపోయి నీ సీట్లు త్యాగం చేసి, అబ్బబ్బా ఏం చెప్పాలయ్యా నీ గురించి, ఎంత త్యాగం చేసావయ్యా, ఎన్ని మాటలు కాసావయ్యా, ఎన్ని మాటలు అన్నారు, ఎంత కాసావు, ఎంత ఓర్చావు. బీజేపీని టీడీపీని ఏకం చేసి నువ్వు తగ్గిపోయి నీకు ఇచ్చిన 24లో 3 సీట్లు బీజేపీకి ఇచ్చేసి అచ్చే క్రాస్ ఓటింగ్ జరగనివ్వను, ఓట్ చేయలేనివ్వను అని చెప్పేసి నిలబడిపోయి ఏటా మెజారిటీలు, ఒక్కొక్కరికి ఎలాంటి మెజారిటీలు వచ్చాయా? నిజంగా చెప్పాలంటే ఈరోజు ఈ సంబరానికి, ఈ వేడుకకి, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి చాలా భాగం నీకు వస్తుంది, చాలా కారణం అవుతున్నావు నువ్వు, ముఖ్య కారకుడు అవుతున్నావు నువ్వు. పదవి కాదు ముఖ్యం, అందులో కూర్చోవడం కాదు ముఖ్యం, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధే ముఖ్యం. ప్రతి ఆంధ్రుడు సంతోషంగా ఉండాలి అని కలగన్నావు, అది నెరవేరుతుంది. నేను ఒకప్పుడు నీ గురించి అనుకునేవాడిని, నీ మీద అభిమానం చాలా ఉండేది మాకు, ఆ అభిమానంతో అనుకునేవాడిని, పవన్ కళ్యాణ్ ఏంటి ఎలాగ ఆలోచిస్తున్నాడు, హ్యాపీగా సినిమాలు చేసుకోవచ్చు కదా, ఏం లైఫ్ అది, కలర్ఫుల్ లైఫ్, ఇక్కడ ఎండలో తిరిగి ప్రజలతో మాటలు కాసి, ప్రతిపక్ష వాళ్ళతో మాటలు కాసి ఎందుకు ఇంత ఇబ్బంది పడుతున్నాడు బాబా, నాకేం నచ్చలేదు పవన్ కళ్యాణ్ పద్ధతి అని చాలా బాధపడ్డాను, చాలా తిట్టాను కూడా, చాలా అన్నాను కూడా. మీకు తిట్టడం అంటే ఇదే, ఏంటి ఇతను ఇలా చేస్తున్నాడు, ఇది సినిమా అంటే నేను పవన్ కళ్యాణ్ ప్లేస్లో నేను ఉంటే హ్యాపీగా సినిమాలు చేసుకునేవాడిని, నాకెందుకు అని నేను అనుకున్న రోజులు నాకు గుర్తున్నాయి. కానీ ఈరోజు ఆకాశంలో చుక్కవై కూర్చున్నావు. ఏ ఉద్దేశంతో వచ్చావో, ఏ ఉద్దేశంతో ప్రజల్ని బాగు చేయాలని వచ్చావో, నీ సొంత డబ్బులే రైతులకు ఇచ్చి ఆదుకున్నావో, డబ్బు కాదు ముఖ్యం అని అన్నావు. జీతం పూర్తిగా తీసుకుంటాను, ఆ తీసుకున్న జీతం రూపాయి రూపాయి తింటున్నప్పుడు నాకు బాధ్యత తెలియాలి, ఇది ఆంధ్రప్రదేశ్ ప్రజల చెమట నుంచి వచ్చిన డబ్బు, అది నేను తీసుకున్నాను కాబట్టి వాళ్ళకి భరోసాగా ఉండాలి, వాళ్ళకి జవాబుదారీతనంగా ఉండాలి అని అన్నావు. హ్యాట్సాప్. ఆ మాట అనగలిగే శక్తి ఒక్క జ్ఞానికి మాత్రమే ఉంటుంది, సామాన్యుడికి ఉండదు, అసామాన్యుడికి మాత్రమే ఉంటుంది. ఇది ఖచ్చితంగా నేను చెప్పగలను. ఏం పవన్ కళ్యాణ్ అయ్యా నువ్వు? అక్కడమ్మ ఇక్కడ అబ్బాయి పవన్ కళ్యాణ్ ఎక్కడా? బద్రీ సినిమా పవన్ కళ్యాణ్ ఎక్కడా? గబ్బర్ సింగ్ పవన్ కళ్యాణ్ ఎక్కడా? ఈరోజు ఆంధ్రప్రదేశ్ పొలిటీషియన్ పవన్ కళ్యాణ్ ఎక్కడా? ఎంత మారిపోయావయ్యా నువ్వు, సూపర్. అలాగే నారా లోకేష్ గారు, ఆయన నిన్న మాటలన్నారు. ప్రతి ఒక్క మాటని ఆయన మనసులోకి తీసుకొని తన్ను తాను మలుచుకొని తన మాటను మలుచుకొని ఎంతో ఎదిగిపోయావయ్యా నారా లోకేష్. రిజర్వ్ బ్యాంక్లో ఎంప్లాయీ నువ్వు, ఎంప్లాయీగా పనిచేయాల్సిన అవసరం నీకుందా? స్టేటస్ రిజర్వ్ బ్యాంక్ ఎంప్లాయీ మా నారా లోకేష్ గారు అని చెప్పుకునే స్టేటస్ని మాకు ఇచ్చావు. ఈరోజు ఉత్తమ ఉత్తమ పొలిటీషియన్ అయ్యావు. గెలిచే ఏరియాలో ఎవరైనా తీసుకుంటారు సీట్ని, కానీ గెలవలేని ఏరియాలో సీటుని తీసుకోవాలి, దాన్ని కంచుకోటగా మార్చుకోవాలి. అదే మంగళగిరి నారా లోకేష్ కంచుకోట అయ్యేలా చేసుకున్నామంటే అసలు హ్యాట్స్ ఆఫ్. మీ అందరూ ఇంత బాగా ఎలా ఆలోచించగలుగుతున్నారు, ఇంత బాగా ఎలా ప్రవర్తించగలుగుతున్నారు? ప్రజలు ఎందుకు అర్థం చేసుకోవట్లేదు? కొంతమంది ప్రజలు, ఛానల్స్ అనే నేను అనుకుంటున్నాను, ఛానల్స్ వాళ్ళని ప్రలోభ పెడుతున్నాయి, న్యూస్ ఛానల్స్ వాళ్ళని ప్రలోభ పెడుతున్నాయి, వారి బుర్రల్ని నాశనం చేస్తున్నాయి అని నేను అనుకుంటున్నాను. మీరేమనుకుంటారో నాకు తెలియదు. ఈ వీడియో చూస్తున్న నా అన్నదమ్ములు అక్కచెల్లెళ్ళు ఏమనుకుంటారో నాకు తెలియదు. కానీ కొంతమంది ప్రజలు తప్పుగా అభివృద్ధిని తప్పుగా అంచనా వేసి మంచి చేస్తాం అనుకున్న వాళ్ళని తప్పుడు మనుషులుగా భావిస్తున్నారంటే తప్పుడు న్యూస్ ఛానల్సే కారణమని నా మనసు పదే పదే చెప్తుంది. ఓకే, అయిపోయింది, మనకెందుకు. ఈరోజు అభివృద్ధి స్టార్ట్ అయిపోయింది. ఈ అభివృద్ధిని ఎవరూ ఆపలేరు. పసుపు శుభానికి సూచకం. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో పసుపు విలయతాండం ఆడుతుంది. ఎంతో సంతోషం, ఎంతో పండగ, ఎంతో మేము పెట్టి పుట్టాం.
ఇక నుంచి అంతా సంతోషమయమే, అంతా అభివృద్ధిమయమే. ఆంధ్రప్రదేశ్ని ఎక్కడికో తీసుకెళ్తాడు ఈ చంద్రుడు, ఊరుకోడు. చివరి ఆయువు తీసుకోవడం వదలడం వరకు కూడా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసమే ప్రతి ఇంటి పెద్ద కొడుగ్గా ఆయన అడుగులు వేస్తాడు. ఇది నాకు తెలుసు. అలాగే ప్రతి ఒక్క ఆంధ్రుడు కూడా అభివృద్ధిని కోరుకోండి, అభివృద్ధి వెంట అడుగులు వేయండి. మనం రాజకీయాలు చేయడానికి మనం రాజకీయ నాయకులం కాదు, కార్యకర్తలం మాత్రమే. కార్యకర్త అంటే పార్టీకి బలమైన వ్యక్తి. మనం ఏంటన్నది ఆలోచించుకోవాలి, అంతేగాని సోదరభావాన్ని ఎప్పుడు కూడా మర్చిపోవద్దు. ఎవరు ఏ పార్టీలో ఉన్నా అది వారి ఇష్టం, కానీ నిజం మాట్లాడండి. మనలో ఉన్న సోదరభావాన్ని మనం మర్చిపోకూడదు. మనం అన్నదమ్ములం. ఈరోజు టీడీపీ ప్రమాణ స్వీకారం చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి చేస్తున్నారు. అది కన్నుల పండుగ. ప్రతి ఒక్కరూ చూడండి, ప్రతి ఒక్కరూ ఆయన గురించి వినండి, ప్రతి ఒక్కరూ గూగుల్లో సెర్చ్ చేసి తెలుసుకోండి. అరగంట ఇచ్చాడు బిల్ గేట్స్ అపాయింట్మెంట్. ఈయన అపాయింట్మెంట్ ఇస్తాడు, ఇచ్చాక వెళ్దాం అనుకోలేదు. అమెరికాలో కూర్చున్నాడు. ఎవరి కోసం ఎవరు, ఎందుకు నేను తెచ్చుకోలేనని చెప్పేసి అలా వెంటపడి వెంటపడితే అరగంట బిల్ గేట్స్ ఇచ్చాడు అపాయింట్మెంట్. కూర్చొని మాట్లాడడం మొదలెట్టగా మనవాడు ఏం చెప్తున్నాడో ఆయన ఆసక్తిగా వింటూ చివరిగా చూసుకునే టైం సరికి సమయం 3 గంటలు అయిపోయింది, 3 అవర్స్ అయిపోయింది. అంత మేధావండి చంద్రబాబు నాయుడు, అంత అసలు భగవత్ స్వరూపుడు, భగవంతుడే, అంతటి మంచి వ్యక్తి చంద్రబాబు నాయుడు. Thank you.